India vs Pak Champions ట్రోఫీలో పాకిస్తాన్ను రఫ్ఫాడించిన టాప్ ఫైవ్ భారత బ్యాటర్లు. ఛాంపియన్స్ ట్రోఫీ మరీ ముఖ్యంగా పాకిస్తాన్ అంటే చాలు రెచ్చిపోతారు భారత ఆటగాళ్లు. దాయాది పోరులో పాకిస్తాన్ తమ బ్యాట్ పవర్తో రఫ్ఫాడించి పరుగుల వరద పారించారు. ఇప్పుడు కూడా దుబాయ్లో పాకిస్తాన్ బౌలింగ్ను చీల్చి చెండాడతారా?
I love the chase and the hunt, and I set the pace when I'm running. I always take what I want and I always give it one hundred. Don't need a
ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారం దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న Champions Trophy two thousand twenty five మ్యాచ్లో భారత్ పాకిస్తాన్ తలపడేందుకు సిద్ధంగా ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా రెండు దేశాల మధ్య జరిగిన మ్యాచ్లు అనేక చిరస్మరణీయ క్షణాలను అందించాయి. ఛాంపియన్స్ ట్రోఫీ కూడా దీనికి మినహాయింపు కాదు. ఉత్కంఠభరితమైన చేజింగ్ల నుండి ఆధిపత్య ప్రదర్శనల వరకు ప్రతిష్టాత్మక టోర్నమెంట్లో భారత బ్యాటర్లు తరచుగా పాకిస్తాన్ను రఫ్ఫాడించారు. మరి ఛాంపియన్స్ ట్రోఫీ చరిత్రలో పాకిస్తాన్పై అత్యధిక పరుగులు చేసిన భారత బ్యాటర్లు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. నెంబర్ వన్ Rahul ద్రవిడ్. భారత మాజీ captain, batting legend Rahul Dravid Champions ట్రోఫీలో పాకిస్తాన్తో రెండు మ్యాచ్లు మాత్రమే ఆడాడు. కానీ పాక్పై అత్యధిక పరుగులు చేసిన భారత ప్లేయర్గా ఉన్నాడు. ద్రవిడ్ డెబ్బై ఒకటి పాయింట్ ఐదు సున్నా సగటుతో రెండు అర్ధ సెంచరీలతో నూట నలభై మూడు పరుగులు చేశాడు. రెండు వేల తొమ్మిదిలో జరిగిన మ్యాచ్లో నూట మూడు బంతుల్లో డెబ్బై ఆరు పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. మరో ఎండ్లో వికెట్లు పడుతుంటే ద్రవిడ్ వికెట్ కాపాడుకుంటూ పరుగులు చేశాడు. అయితే పాకిస్తాన్ నిర్దేశించిన మూడు వందల మూడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో టీమిండియా రెండు వందల నలభై ఎనిమిది పరుగులకు ఆలౌట్ అయింది. Number two Shikhar Dhawan. Champions ట్రోఫీలో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లలో శిఖర్ ధావన్ అత్యధిక పరుగులు చేసిన రెండో ప్లేయర్గా ఉన్నాడు. గబ్బర్ ముప్పై మూడు మ్యాచ్ల్లో నలభై ఐదు పాయింట్ ఆరు ఆరు సగటుతో నూట ముప్పై ఏడు పరుగులు చేశాడు. అందులో ఒక హాఫ్ సెంచరీ కూడా ఉంది. రెండు వేల పదిహేడులో అతని అత్యుత్తమ ప్రదర్శన అరవై ఐదు బంతుల్లో అరవై ఎనిమిది పరుగులు చేశాడు. రోహిత్ శర్మతో కలిసి నూట ముప్పై ఆరు పరుగుల ఓపెనింగ్ భాగస్వామ్యంతో భారత్ యాభై ఓవర్లలో మూడు వందల పంతొమ్మిదికి మూడు వికెట్లు కోల్పోయి పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో భారత బౌలర్ల ధాటికి పాకిస్తాన్ నూట అరవై నాలుగు పరుగులకే ఆలౌట్ అయింది. Number three Virat Kohli. Champions ట్రోఫీలో పాకిస్తాన్పై అత్యధిక పరుగులు చేసిన మూడో క్రికెటర్గా భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ ఉన్నాడు. భారత మాజీ కెప్టెన్ కోహ్లీ నాలుగు మ్యాచ్ల్లో అరవై రెండు సగటుతో నూట ఇరవై నాలుగు పరుగులు చేశాడు. అందులో ఒక హాఫ్ సెంచరీ కూడా ఉంది. రెండు వేల పదిహేడులో కోహ్లీ అత్యుత్తమ ఇన్నింగ్స్ను ఆడాడు. అరవై ఎనిమిది బంతుల్లో నూట పంతొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి స్ట్రైక్ రేటుతో ఎనభై ఒక్క పరుగులతో అజేయంగా నిలిచాడు. యువరాజ్ సింగ్తో కలిసి కోహ్లీ తొంభై మూడు పరుగుల భాగస్వామ్యం నెలకొల్పడంతో భారత్ మూడు వందల పంతొమ్మిది పరుగులు తీసి భారీ స్కోరు చేసింది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో పాకిస్తాన్పై అత్యధిక పరుగులు చేసిన రాహుల్ ద్రవిడ్ రికార్డును కోహ్లీ అధిగమించే ఛాన్స్ ఉంది.
Number four, Rohit Sharma. Champions ట్రోఫీలో పాకిస్తాన్పై అత్యధిక పరుగులు చేసిన భారత ప్లేయర్ల లిస్టులో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ కూడా ఉన్నాడు. హిట్ మ్యాన్ మూడు మ్యాచ్ల్లో ముప్పై ఆరు పాయింట్ మూడు మూడు సగటుతో ఒక హాఫ్ సెంచరీతో నూట తొమ్మిది పరుగులు చేశాడు. రెండు వేల పదిహేడులో రోహిత్ తొంభై ఒక్క పరుగుల ఇన్నింగ్స్తో భారత్ యాభై ఓవర్లలో మూడు వందల పంతొమ్మిది పరుగులు చేసింది. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో రోహిత్ శర్మ బ్యాట్ పనిచేస్తే రాహుల్ ద్రవిడ్ రికార్డును బద్దలు కొట్టే ఛాన్స్ ఉంది. Number five, Hardik Pandya. Champions Trophy చరిత్రలో పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో భారత బ్యాట్స్మెన్లు అత్యధిక పరుగులు చేసిన టాప్ ఫైవ్ ప్లేయర్లలో స్టార్ ఆల్రౌండర్ Hardik పాండ్యా కూడా ఉన్నారు. రెండు వేల పదిహేడులో టోర్నమెంటు అరంగేట్రంతో పాటు మొత్తంగా పాక్పై రెండు మ్యాచ్ల్లో తొంభై ఆరు సగటుతో రెండు అర్ధ సెంచరీలతో సహా తొంభై ఆరు పరుగులు చేశాడు. రెండు వేల పదిహేడు ఫైనల్లో భారత్ మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో నలభై మూడు బంతుల్లో డెబ్బై ఆరు పరుగులు చేసి సూపర్ ఇన్నింగ్స్ ఆడాడు. అయితే హార్దిక్ ప్రయత్నం ఫలించలేదు. ఎందుకంటే భారత జట్టు నూట యాభై ఎనిమిది పరుగులకే ఆలౌట్ అయ్యి నూట ఎనభై పరుగుల తేడాలో ఓడిపోయింది.